వాడు బీజేపీ తోటి కుమ్మక్కండు, వాడు కాంగ్రెస్లకి రాలేవాడు. ఎవడు ఎవడు తీసుకొచ్చిండో, ఎందుకు తీసుకొచ్చిండో, లేకపోతే ఆ కుట్ర ప్రకారం జరిగిందో కానీ వాడు కుట్ర చేసిండు. ఎందుకంటే వాడు కా బీజేపీ కండువా కప్పుకొని ఒరితే తిడితే వాడు పట్టించుకోడు, కాంగ్రెస్ కండువా కప్పుకొని కాంగ్రెస్ తిడితే పట్టించుకుంటారు. కాబట్టి కాంగ్రెస్ నాశనం చేయడానికి, లేకపోతే కాంగ్రెస్ ఉన్న కాంటాక్ట్లు కావడానికి వాడు కాంగ్రెస్ కండువా కప్పుకున్నాడు కాంగ్రెస్ నాశనం చేయడానికి తప్ప వాడు కాంగ్రెస్ ఐడియాలజీకి సంబంధం లేనివాడు, వాడు ప్రజల మీద ప్రేమ లేనివాడు. ఏదో ఒకటి చేయండి రా, ఫస్ట్ అయితే ఎంతో కొంత రాని, నలభై రెండు శాతం అయినా రాని, ఆ యాభై శాతం క్యాప్ ఎత్తేయండి. ఎత్తేస్తాడా మోడీ గారు? మన ఈడబ్ల్యూఎస్ కింద పది శాతం ఇచ్చిండు. ఉన్న ఉన్న బ్రాహ్మణులు ఎంతమంది? మూడు శాతమే ఉన్నారు, మూడు శాతం ఒక శాతం ఉన్నారు. ఆ ఒక్క శాతం అని పది శాతం ఇచ్చిండు. ఆ పది శాతంలో ఎవడు ఎవడు అవి ఫుల్లే అవుతలేవు. మళ్ళీ వాడు ఏం కండిషన్ పెడతాడు? బీసీ జనరల్ కేటగిరీ అంటాడు. జనరల్ కేటగిరీ అని బీసీ ఎస్సీ ఎస్టీలో మళ్ళీ జనరల్ కేటగిరీ కింద తీసుకోవద్దంట. అంటే అర్థమైంది, యాభై శాతం అగ్రకులాలకి ఇస్తాడన్నట. దీన్ని ఈడబ్ల్యూఎస్ మీద కొట్లాడతాడా మళ్ళా? బీజేపీ తోటి కొట్లాడు, కాంగ్రెస్ మీద బురదలుడు తప్ప. Same thing with same thing with Mandakrishna Madiga. Okay, వీళ్ళకి ఏం లేదు. నేను గమనించింది మందకృష్ణ మాదిగ అయినా, ఆర్ కృష్ణయ్య అయినా, లేకపోతే ఈ తీన్మార్ మల్లనైనా వీళ్ళకి వీళ్ళకి రావాల్సిన చిల్లర వస్తే చాలు గంతే. ఎవడు బీసీ ఎడదచ్చినా, ఎస్సీ ఎవడు ఎడదచ్చినా, మాదిగలు ఎడదచ్చినా, మంగళోళ్ళు ఎడదచ్చినా వాళ్ళకి బాధ కాదు. అర్థమైందా? లేదు అంటే మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళ నుంచి కొట్లాడిన ఇంకా వర్గీకరణ కాదా? రైతులు ఉద్యమాలు చేసి నల్ల గంత మొండోడైనటువంటి నిరంకుశమైనటువంటి వాడైనటువంటి తన దోస్తు కోసం ఏమైనా దేశాన్ని అమ్ముతున్నటువంటి అంబ యొక్క మోడీ గారు నల్ల చట్టాలు వెనుక తీసుకొని ఏడు వందల మంది చచ్చిపోయినా కానీ కొట్లాడితే వచ్చింది, వెనుక తీసుకున్నాడు వాడు, అంత దుర్ దుర్మార్గుడు. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కానీ జల్లికట్టు అది బ్యాన్ చేయమని అన్నా కానీ తమిళనాడులో అందరూ రోడ్ల మీదకి వచ్చి కొట్లాడితే ఆ సుప్రీంకోర్టు కూడా వాపసు తీసుకున్నది. ఓకే, అట్లా తెలంగాణ ప్రజలందరూ కొట్లాడితే ఆ యొక్క ఏది ఎంతమంది ఆంధ్రలో అడ్డుపడ్డా సరే తెలంగాణ ఇచ్చిర్రు. మరి అన్నప్పుడు ఈ మందకృష్ణ మాదిగ జెన్యున్ కొట్లాడంటే ఎప్పుడో వచ్చేది వర్గీకరణ. ఇప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏమో చేయమని అంటున్నాడు కానీ కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగ కాదు, ఎక్కువ శాతం ఏడుంటాయి ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వంలో ఉంటాయి. మరి కేంద్ర ప్రభుత్వంలో వర్గీకరణ వద్దా? ఇలా ఐఏఎస్లు అధిక అధికారులు ఇవన్నీ ఎక్కడ ఉంటాయి? కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉంటాయి. కేంద్రానికి అన్ని శాఖలలో, కేంద్రంలో ఉన్న అన్ని శాఖలలో పదవులు ఉంటాయి కదా. మరి అక్కడ కేంద్ర ప్రభుత్వంలో వర్గీకరణ వద్దా చెప్పండి? మరి పోనీ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కువ మంది దళితులు అక్కడే ఉన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అది పంజాబ్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. మరి అక్కడ వద్దా? అక్కడ వర్గీకరణ వద్దా? అక్కడ సమన్వయం వద్దా? ఒక స్ట్రాటజీ రాజ్యాంగంలో మార్పులు చేయొద్దా? ఒక అమెండ్మెంట్ చేయొద్దా? ఇప్పుడు ఈ ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, గతంలో ఇంకో రకంగా తీర్పు ఇచ్చింది, రేపు పొద్దుగాల మళ్ళీ సుప్రీంకోర్టు ఇంకో తీర్పు ఇస్తుంది. నువ్వు రాజ్యాంగంలో చట్టం చేసినావు అనుకో, ఇప్పుడు బీసీ వర్గీకరణ చేసినట్టు ఎస్సీ వర్గీకరణ చట్టం చేసినావు అనుకో, ఒక యూనిఫామ్ దేశం అంతటా, ఇంకా అప్పుడు సుప్రీంకోర్టు రాజ్యాంగంలో ఉన్నదాన్ని పాటించాలి తప్ప దానికి వ్యతిరేకంగా చేయలేదు. ఇప్పుడు ఏం చేస్తుర్రు? గతంలో ఒక ఒక రకంగా తీర్పిచ్చింది సుప్రీంకోర్టు, రాజ్యాంగంలో ఉన్నదాన్ని మార్చలేదు సుప్రీంకోర్టు. రాజ్యాంగాన్ని అందరు అమలు అమలు అందరూ పాటించేటట్టు చూసేదే సుప్రీంకోర్టు అయినా పోలీసు వ్యవస్థ అయినా.
అంతేగాని రాజ్యాంగం ఉన్నదానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వలేదు. అన్నప్పుడు నువ్వు రాజ్యాంగంలో మార్పు చేయి, అమెండ్ చేయి, ఎస్సీ వర్గీకరణకి చట్టం చేయి, అయిపోయింది కదా కొట్లాట ఎక్కడిది? మరి కొట్ల ఇదే మందకృష్ణ మాదిగ కొట్లాడతాడా? బీసీ బిల్లు కొట్ల పెట్టమని కొట్లాడరు, ఎస్సీ వర్గీకరణ ఏమని కొట్లాడరు. రా ఎలాంటి పవర్స్ లేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద ఇబ్బంది పెడతారు. మన మిగతా మిగతా బీజేపీ పాలిత రాష్ట్రాలు అడుగుతారా? అడగరు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలి. ఒక స్ట్రాటజిక్ గా, ఒక సిస్టమేటిక్ గా కొట్లాడతారా? కొట్లాడరు. బీసీలకు సమన్యాయం కావాలంటే ఒకటే ఒక మార్గం, బీసీ బిల్లు పెట్టడం ఏకైక మార్గం. అంతకు మించి మనము ఆ బీసీ చట్టబద్ధత కల్పించకుండా బీసీలకు టికెట్లు ఇస్తే ఒక్క బీసీ గెలవడు. ఇది ఎన్నోసార్లు ప్రూవ్ అయింది. అట్లా ఇవ్వము ఇవ్వము ఇవ్వము. అర్ధబలం అంగబలం ఉన్నవానికే ఇస్తాం. నువ్వు ఎస్సీలకు ఎస్టీలకు ఎట్లయితే రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించినావో బీసీలకు కలిపి మోడీ, అప్పుడు తప్పకుండా బీసీలకు ఎంత పర్సంటేజ్ చట్టబద్ధ ప్రకారం ఉందో అంత ప్రకారం ఇస్తాం, చట్టబద్ధత చేయి ఇస్తాం. అప్పుడు ఏమవుతుంది, బీసీకి బీసీకి మధ్యలో కొట్లాడవుతుంది కాబట్టి అప్పుడు బీసీకి వెళ్తాడు ఏ పార్టీ అయినా సరే. ఆ నువ్వు చట్టబద్ధత కల్పించిన అందరికీ చేయడు.